Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. శ్రీయుత గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా హోంగార్డ్స్ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఉమ్మడి రాష్ట్రాల్లో నియమించబడిన ఆంధ్రప్రదేశ్ స్థానికత కలిగిన హోంగార్డ్స్ని స్వరాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి బదిలీ చేయగలరని మా యొక్క మనవి. అయ్యా, మేము ఆంధ్ర స్థానికత కలిగిన తెలంగాణలో విధులు నిర్వహిస్తున్న హోంగార్డ్స్. మేము గత 15 సంవత్సరాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హోంగార్డ్ విభాగంలో నియమితులైనాము. విభజిత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల సంబంధించిన వారము. తెలంగాణలోని మా హోంగార్డ్స్ విధులు నిర్వహిస్తున్నాము. మా స్టడీ మొత్తం 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఆంధ్రాలో పూర్తి చేశాము. అందుచేత మేము తెలంగాణలో నాన్ లోకల్గా పరిగణించబడుతున్నాము. ఈ కారణంగా తెలంగాణలో కానిస్టేబుల్ సెలక్షన్స్లో మేము హోంగార్డ్స్కు ఇచ్చే వెసులుబాటును కోల్పోతున్నాము. ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ సెలక్షన్స్లో దరఖాస్తులు పెట్టుకుంటే మీ సర్వీస్ను తెలంగాణలో ఉంది కనుక ఆంధ్రాలో కోటా వర్తించదు అని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము నష్టపోతున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు కోల్పోతున్నాము. మా పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎప్పటి నుంచో ఉన్న మా రేషన్ కార్డులను తొలగిస్తున్నాను. ఏపీ ప్రభుత్వం హోంగార్డ్కి ఇళ్ల స్థలాలు ఇచ్చి దానిలో పక్కా గృహాలు కట్టిస్తుంది. ఇవి కోల్పోతున్నాము. మా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళు ఏదైనా అనారోగ్యానికి గురైనప్పుడు దగ్గరుండి మంచి చెడు చూసుకోలేకపోతున్నాము. దీనితో మరింత మానసిక వేదనకు గురవుతున్నాము. దయచేసి మా మనోవేదనను అర్థం చేసుకొని మమ్మల్ని ఆంధ్రప్రదేశ్కు బదిలీ చేయవలసిందిగా మా యొక్క ప్రార్థన. దయచేసి మా హోంగార్డ్స్ గురించి ఒక్కసారి ఆలోచించండి. మేమున్న చిన్న ఉద్యోగులం, చాలీ చాలని రోజువారీ జీతంతో హైదరాబాద్ లాంటి సిటీలో ఎలా బ్రతుకుతాము? మా తల్లిదండ్రులు భార్య పిల్లలు విడిచి రోజులు తడబడి డ్యూటీ చేసి సొంత ఛార్జీలతో ప్రయాణం చేస్తున్నాం. రెండికి చెడ్డ రేవడిలా మా జీవితాలు తయారయ్యాయి. మమ్మల్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకోవటం వల్ల మీ గవర్నమెంట్కి లాభం తప్ప నష్టమే లేదు. ఎందుకంటే ఏపీలో తెలంగాణ హోంగార్డులు 400 మంది పనిచేస్తున్నారు. వీళ్ళని తెలంగాణ పంపి మన హోంగార్డ్స్ని ఇక్కడికి రప్పించి మా జిల్లాలకు పంపితే సరిపోతుంది. గవర్నమెంట్ మీద ఎటువంటి బడ్జెట్ భారం పడదు. పైగా ఆ వచ్చిన వాళ్ళు ప్రభుత్వంపై మంచి అభిప్రాయంతో అండగా ఉంటారు. కావున మా బాధను అర్థం చేసుకొని మన సచివాలయంలో ఉన్న మా హోంగార్డ్స్ ఫైల్ ఒక్కసారి పరిశీలించి మాకు న్యాయం చేయండి.